హలో నమస్తే, నేను journalist ynr. మరో సర్వే ఆత్మసాక్షి సర్వే. జర్నలిస్ట్ YNRలో నేను చాలా లిమిటెడ్గా కొన్ని ఏజెన్సీలు ఇస్తున్న సర్వేలను చెప్తూ వస్తున్నా. సో దానిలో భాగంగా ఆత్మసాక్షి రేస్ సర్వేలను మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఆత్మసాక్షి తాజా సర్వే, ఆత్మసాక్షి కంటిన్యూస్గా తెలుగు రాష్ట్రాల్లో చాలా సర్వేలు చేస్తూ వస్తుంది, దేశవ్యాప్తంగా కూడా చాలా సర్వేలు చేసింది. సో ఇప్పటి వరకు చాలామంది ఐఐటియన్స్తో కలిసి రన్ అవుతున్న ఆర్గనైజేషన్ ఇది. చాలా సైంటిఫిక్గా సర్వేలు చేస్తూ ఉంటుంది ఆత్మసాక్షి. ఆత్మసాక్షి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటివరకు 6 సార్లు సర్వే చేసింది. 6th round of survey 24/4/2024. So April 24 నుంచి మే 4వ తారీఖు వరకు చేసిన సర్వే, 1 వీక్ సర్వే చేశారు. సో ఆ సర్వే 60 అసెంబ్లీ నియోజకవర్గాల్లో చేశారు. సో 60 అసెంబ్లీ నియోజకవర్గాల్లో చేసిన సర్వేలో వచ్చిన రిజల్ట్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. ఆత్మసాక్షి సర్వే. సో ఆత్మసాక్షి సర్వే ప్రకారం ఏ జిల్లాలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో ముందు మీకు చెప్తా. కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా ఇచ్చారు. సో కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇప్పుడు నేను చెప్పలేను, బట్ మీరు ఆత్మసాక్షి సైట్లో దాన్ని చెక్ చేసుకోవచ్చు. శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి 10 స్థానాల్లో 5 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 కూటమి, 1 కీన్ కంటెస్ట్ ఉందంట. విజయనగరం జిల్లాకు సంబంధించి 9 అసెంబ్లీ స్థానాల్లో 7 ycp గెలుస్తుంది, 1 అలయన్స్ గెలుస్తుంది, 1 కీన్ కంటెస్ట్ ఉందంట. విశాఖపట్నం ఉమ్మడి జిల్లాకు సంబంధించి 15 స్థానాలకు గాను 7 చోట్ల ycp, 7 చోట్ల tdp, 1 కీన్ కంటెస్ట్ ఉందంట. అలాగే ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి 19 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 9 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 7 అలయన్స్, 3 కీన్ కంటెస్ట్ ఉంది. ఇంకా వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి 15 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 7 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 5 చోట్ల కూటమి, 3 చోట్ల కీన్ కంటెస్ట్ ఉంది అని. ఇంకా కృష్ణా జిల్లాకు సంబంధించి 16 అసెంబ్లీ స్థానాల్లో 8 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 5 చోట్ల కూటమి, 3 చోట్ల కీన్ కంటెస్ట్ ఉందని. గుంటూరు జిల్లాకు సంబంధించి 17 అసెంబ్లీ స్థానాలకు గాను 7 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 7 చోట్ల తెలుగుదేశం పార్టీ, 3 చోట్ల కీన్ కంటెస్ట్ ఉంది అని. ప్రకాశం జిల్లాకు సంబంధించి 12 అసెంబ్లీ స్థానాల్లో 5 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 5 చోట్ల తెలుగుదేశం పార్టీ, 2 చోట్ల కీన్ కంటెస్ట్ ఉందని ఆత్మసాక్షి సర్వే చెప్తోంది. ఇక నెల్లూరు జిల్లాకు సంబంధించి 10 అసెంబ్లీ స్థానాలకు గాను 5 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 చోట్ల tdp కూటమి, 1 చోట కీన్ కంటెస్ట్ ఉంది నెల్లూరు జిల్లాకు సంబంధించి అనేది ఆత్మసాక్షి చెప్తోంది. కడపకు సంబంధించి 8 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది. సో ఒక చోట తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది, ఒక చోట కీన్ కంటెస్ట్ ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తోంది. కర్నూలు జిల్లాకు సంబంధించి 14 అసెంబ్లీ స్థానాలకు గాను 11 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, 2 చోట్ల tdp గెలవబోతోంది, ఒక చోట కీన్ కంటెస్ట్ ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తోంది. ఇక అనంతపురం జిల్లాకు సంబంధించి 14 అసెంబ్లీ స్థానాలకు గాను 8 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 3 చోట్ల కూటమి, 3 చోట్ల టఫ్ కంటెస్ట్ ఉంది అని ఆత్మసాక్షి చెప్తుంది. ఇక చిత్తూరు జిల్లాకు సంబంధించి 14 అసెంబ్లీ స్థానాలకు గాను 8 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 3 చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి, 3 చోట్ల కీన్ కంటెస్ట్ ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తున్న మాట. ఆత్మసాక్షి ఇప్పటివరకు కంటిన్యూస్గా 5 pages, 6 pages of 6 rounds of survey చేసింది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి.
ఇక కీన్ కంటెస్ట్గా ఉన్న ఈ మొత్తం 26 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 18 చోట్ల లీడింగ్లో ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంది అని, tdp 8 చోట్ల ఆ స్థానాలను గెలుచుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని. ఈ కీన్ కంటెస్ట్ని ఎలా చెప్తారంటే 2 to 3% ఏ పార్టీకి అయితే ఎడ్జ్ ఉంటుందో సో ఆ స్థానాల్ని కీన్ కంటెస్ట్లో వేస్తారు. సో ఆ 2 to 3% స్థానాలు 18 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 8 చోట్ల తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఎడ్జ్ ఉంది. బట్ అది కీన్ కంటెస్ట్గా వాళ్ళు కన్సిడర్ చేస్తున్నట్టుగా చెప్పారు. కీన్ కంటెస్ట్లో ఉన్న 26లో ycp గెలవడానికి అవకాశం ఉన్నవి 18. సో మొత్తంగా ఆత్మసాక్షి చెప్తున్న దాని ప్రకారం 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 95 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది, 54 చోట్ల కూటమి గెలవబోతోంది, 26 చోట్ల కీన్ కంటెస్ట్ ఉంది. ఈ కీన్ కంటెస్ట్ ఉన్న వాటిలో 18 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది అని చెప్తున్న నేపథ్యంలో సో అక్కడ 113 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేది ఆత్మసాక్షి చెప్తున్న మాట. ఆత్మసాక్షి చెప్తున్న సర్వేలో ఈ విషయాలను ప్రధానంగా హైలైట్ చేస్తూ ఉన్నారు. ఇక రీజియన్ వైజ్ చూస్తే రాయలసీమ రీజియన్లో మొత్తం 52 స్థానాలు ఉంటే ycp 35 చోట్ల, tdp అలయన్స్ 9 చోట్ల, కీన్ కంటెస్ట్ 8 చోట్ల. ఇక సౌత్ కోస్టల్లో 55 స్థానాలు ఉంటే 25 ycp, 21 కూటమి, 9 కీన్ కంటెస్ట్. గోదావరి డిస్ట్రిక్ట్స్లో 34 స్థానాలు గాను 16 ycp, 12 కూటమి, 6 టైట్ ఫైట్ అని. నార్త్ కోస్టల్లో 34 స్థానాలు గాను 19 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 12 కూటమి, 3 కీన్ కంటెస్ట్ ఉంది అనేది ఆత్మసాక్షి మూర్తి గారి సర్వే కొద్దిసేపటి క్రితం రిలీజ్ అయింది. ఈ సర్వే ఏప్రిల్ 24 నుంచి మే 4 వరకు వీళ్ళు ఈ సర్వే చేసి ఆ రిపోర్ట్ని బయటపెడుతున్నారు. సో ఓటింగ్ పర్సంటేజ్ కూడా ఒకసారి చూస్తే మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 48.5% ఓట్లు రాబోతున్నాయని, tdp janasena భారతీయ జనతా పార్టీ కూటమికి 46% ఓట్లు రాబోతున్నాయని, అదర్స్కి 3.5% ఓట్లు రాబోతున్నాయని, undecided voter still undecided voter 2% ఉన్నారనేది ఆత్మసాక్షి చెప్తోంది. వేరేజ్ ఇక్కడ కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య ఓట్ల శాతంలో గ్యాప్ కూడా 2.5% ఉంది. ఇక్కడ 2% మంది ఇంకా ఎవరికి ఓట్లు వేస్తారో తెలియదు, లేదా సైలెంట్గా ఉన్నారు, సైలెంట్ ఓటింగ్ ఉంది. సో అది డెఫినెట్గా రిజల్ట్ పైన ప్రభావం చూపించడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. ఎందుకంటే కూటమికి ycp కి మధ్య గ్యాపే 2.5% ఆత్మసాక్షి చెప్తుంటే ఇంకో 2% ఓటింగ్ ఎవరికి వేస్తామో ఇప్పటివరకు క్లారిటీ లేదు, లేకపోతే సైలెంట్ ఓటింగ్గా దాన్ని చూస్తున్నారు. ఆ సైలెంట్ ఓటింగ్ ఎవరికి వెళ్తుంది అనేది కూడా చాలా కీలకమైన అంశంగా ఉండబోతుంది అనేది ఆత్మసాక్షి చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో సర్వేలు, ఎన్నికలకు ముందు సర్వేలు, మూడ్ ఆఫ్ the state ఎలా ఉందో చెప్పడానికి సంబంధించి వివిధ సర్వే ఏజెన్సీలు ఇస్తున్న సర్వేలు చూస్తున్నాం. ఆత్మసాక్షికి సంబంధించిన సర్వేలు కూడా కంటిన్యూస్గా 3-4 సర్వేలను ఇప్పటికే మీ దృష్టికి తీసుకొచ్చాను. తాజాగా ఈ సర్వే ఉంది. బహుశా ఎన్నికల ముందు ఆఖరి సర్వేగా దీన్ని చూడొచ్చు. రేస్ సర్వేని కూడా 2 రోజుల్లో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you.